పోషకాహారాన్ని ప్రోత్సహించడం ద్వారా విద్యను మెరుగుపరచడం, వెనుకబడిన మరియు బలహీన వర్గాల పిల్లలను పాఠశాలలో చేర్చడం, పాఠశాలల్లో చదివే పిల్లలకు ఆహార భద్రత కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్నబడి భోజనం అందించడం జరుగుతుందని ఎంఈఓ వి జయంతిబాబు తెలిపారు. tenali మండల పరిధిలోని అర్బన్ మరియు రూరల్ పాఠశాలల్లో మధ్యాహ్న బడి భోజనం నిర్వహిస్తున్న ఇన్ఛార్జీలు, కుక్ కమ్ హెల్పర్స్ను one day orientation training programme నిర్వహించడం జరిగింది. tenali పట్టణంలోని మారిస్పేట నల్లమోతు చెంచు రామానాయుడు మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించిన ఈ ఒక్కరోజు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న ఎండిఎం నిర్వాహకులను ఉద్దేశించి ఎంఈఓ వి జయంతిబాబు మాట్లాడుతూ జూన్ 12వ తేదీ మంగళవారం నుంచి ప్రారంభం కానున్న పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం సజావుగా నిర్వహించేందుకు ప్రభుత్వ ప్రమాణాలకు అనుగుణంగా పరిశుభ్రత మరియు సురక్షిత పద్ధతులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. పాత్రలు, వంటగది, ఫుడ్ సర్వింగ్ ఏరియా పరిశుభ్రత పాటించాలన్నారు. విద్యార్థులకు పరిశుభ్రమైన ఆహారం అందించాలని, మెటీరియల్ ఇన్వెంటరీ, సరైన స్టోరేజ్ మరియు స్టాక్ యొక్క మానిటరింగ్ చూసుకోవాలని తెలిపారు. వంటింటి ఉపకరణాలు మరియు గ్యాస్ గురించిన భద్రతా ప్రోటోకాల్ను పాటించాలని సూచించారు. విద్యార్థులకు భోజనం వడ్డించే సమయంలో చేతులు పరిశుభ్రంగా ఉంచుకొని గ్లౌజ్ ధరించాలని తెలిపారు. స్టేట్ పరిధిలో శిక్షణ పొందిన కాకుమాను మండలం ఎండిఎం ఏజెన్సీ నిర్వాహకురాలు సుజాత రీసోర్స్ పర్సన్గా ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొని పలు సూచనలు, సలహాలు అందజేశారు. శిక్షణ కార్యక్రమంలో ఎండిఎం నిర్వాహకులచే ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించి పాఠశాలల్లో మెనూ ప్రకారం అందించే ఆహార పదార్థాలను వండి తీసుకొచ్చిన ఎండిఎం ఏజెన్సీ నిర్వాహకులను మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో అభినందించి సత్కరించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పఠాన్ కరీముల్లా, ఎంఈఓ ఆఫీస్ సిబ్బంది, tenali మండలం ఎండిఎం ఏజెన్సీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక ఎన్సిఆర్ఎం ఉన్నత పాఠశాలలో రాష్ట్ర డైరెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి పాఠశాలలో వంట చేస్తున్నటువంటి మిడ్ డే మీల్స్ నిర్వాహకులకి ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో ప్రధానంగా ఈ వంట చేసేవారికి ఏ విధమైనటువంటి సూచనలు ఇస్తున్నామంటే, వంట చేసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలను పాటిస్తే అత్యధిక పోషక విలువలతో విద్యార్థులకు భోజనాన్ని అందించవచ్చు, అదేవిధంగా వాష్ ప్రోగ్రామ్ని సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా హైజీనిక్ పరిస్థితులు ఉండే విధంగా చూడడం, విద్యార్థుల్లో పరిశుభ్రతను పెంపొందించడం, అదేవిధంగా వంట చేసేవాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా శుభ్రంగా ఉండడమే కాకుండా వంట చేసేటటువంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఏ విధంగా ఉంచుకోవాలి, పౌష్టికాహార లోపం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు విద్యార్థులను ఎదుర్కొంటున్నారు, ఆ ఇబ్బందులను అధిగమించాలంటే ఏం చేయాలి, ఈ విధమైన.